ప్రస్తుతం బిగ్ బాస్ హౌజ్లో రేషన్ మేనేజర్గా ఉన్న తనూజపై రెండు చపాతీలు సరిపోలేదని, అదనంగా పిండి అడిగితే ఇవ్వలేదని దువ్వాడ మాధురి కోపం పెంచుకుంది. ఈ కోపంతో మాధురి పొద్దున నుంచి ఫుడ్ తినకుండా అలిగి కూర్చుంది. ఇమాన్యుయల్ ద్వారా ఈ విషయం తెలుసుకున్న తనూజ తాను వెళ్లి చెబితే మాధురి తినదని ఇమాన్యుయల్ని పంపి ఆమెకు తినిపించింది. ఇమాన్యుయల్ ద్వారా అసలు విషయం తెలుసుకున్న మాధురి నేరుగా తనూజ దగ్గరకు వచ్చి ఆమెను కౌగలించుకొని I'm really sorry రా, నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించు అంటూ వేడుకుంది. దాంతో తనూజ నవ్వుతూ మాధురిని క్షమించి సర్లే అమ్మా వదిలేయ్, నువ్వు కాకపోతే నా మీద ఎవరు కోప్పడతారు అంటూ పెద్ద మనసు చేసుకుంది. ఇమాన్యుయల్ అడగ్గా మాధురి గొడవ జరగడానికి అసలు కారణాన్ని చెప్పింది. ఈ వారం నేను వెళ్ళిపోతానని నాకు తెలుసు. భరణి గారు వచ్చిన 3 డేస్ నుంచి తనూజ నాతో కూర్చోవడం, ఫుడ్ తినడం అన్నీ మానేసింది. దాంతో నేను మనసుకి తీసుకోలేకపోయాను. నాకు దగ్గరైన వారు దూరం అనిపించడంతో ఆమెతో గొడవ పెట్టుకోవాలనిపించింది అని చెప్పింది. మాధురి బాధను అర్థం చేసుకున్న తనూజ మీరు నన్ను తిట్టినా రెచ్చగొట్టినా నేను రెచ్చిపోను. రెచ్చిపోయినా అక్కడితో వదిలేస్తాను తప్ప ఒకరి మీద కక్షలు పెంచుకోను. ఇది జస్ట్ గేమ్ షో అంతే అని చెప్పి మాధురికి బుద్ధి చెప్పింది. హౌస్మేట్స్ ఎంత టార్గెట్ చేసినా మళ్ళీ వాళ్ళ నోటితోనే సారీ చెప్పించుకుంటుంది తనూజ. మరి తనూజ మంచి మనసుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.